JANAGALAM NEWS కి స్వాగతం.
ఏమి ఖచ్చితంగా మైనార్టీస్ ముందు నుంచి వాళ్ళ తండ్రి గారు ఉన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అయిన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది మైనార్టీకి ఇచ్చి ఈరోజు ఎన్నో కొన్ని లక్షల మంది కుటుంబాలకు మరి లక్షలాది స్టూడెంట్స్ ఈరోజు ఆ ఫోర్ పర్సెంట్ మైనారిటీతో పెద్ద పెద్ద చదువులు చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, కంపెనీ హెడ్స్ అంతా రకరకాలుగా ఈరోజు ఎన్నో వృత్తుల్లో వాళ్ళు పనిచేస్తూ మరి ఈ రోజుకి జగన్మోహన్ రా రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని చూస్తున్న మైనార్టీస్కి ఎప్పుడు కూడా మా పార్టీలో పూర్తి స్థాయిలో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తాడు. ఖచ్చితంగా రాబోయే దినాల్లో గుంతకల్ నియోజకవర్గంలో మీకు తోడుగా నేను ఉంటాను. మీ అందరికీ కూడా అండగా నిలిచి మీ ఏ నమ్మకంతో ఈరోజు పార్టీలోకి వచ్చినారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మీకు న్యాయం జరిగేలా నేను ఖచ్చితంగా మిమ్మల్ని నేను చూసుకుంటాను.
వైవిఆర్ అన్న గారి నాయకత్వం, వైవిఆర్ అన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.